ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 29వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మంచి ఆలోచన దుష్ట ఆలోచన. మంచి ఆలోచన దుష్ట ఆలోచన. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనం. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశములు దృఢపడును. ఆ దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూసినట్లయితే ఆలోచన, మంచి ఆలోచన చెప్పేవారు కావాలి. ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం ఆశీర్వాదకరమైన ఆ విషయం అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, మీ యొక్క బిడ్డల వ్యవహార విషయంలో, వారి చదువుల విషయంలో, వారి బావు భవిష్యత్తు విషయంలో, మీ విషయంలో దేవుని చిత్తం ఏమైందో, దేవుని నడిపింపు ఏమైందో, దేవుడి సేవా విధానంలో దేవుని ఆలోచన మరి కొరకు మనము మరి ప్రభు బిడ్డల దగ్గరికి వెళ్ళాలి, ప్రభు సన్నిధికి వెళ్ళాలి, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు దగ్గర రావాలి. ఆలోచనకర్తలు అనేక మంది ఉండడం చాలా ఆశీర్వాదకరమని కూడా చూస్తున్నాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనంలో కూడా గర్వం వల్ల జగడమే పుట్టును, ఆలోచన వినివానికి జ్ఞానం కలుగును. చాలామంది బిడ్డలు ఈనాడు మరి వాళ్ళ సొంత ఆలోచనలు ఉపయోగించుకొని వివాహాల విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారు ఆ లేనిపోని ఆ అవిశ్వాసులతో విద్యోడుగా కలిసి చివరికి వాళ్ళ ఆ దాంపత్య జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దేవుని బిడ్డ, నీ ఆలోచన ఎలాగుంది? దేవుని వాక్యంలో ఒక తప్పుడు ఆలోచన, చెడు ఆలోచన చెప్పి తప్పుదోవ నడిపించిన వ్యక్తిని మనం చూస్తున్నాం. దయచేసి చూడండి, దేవుని వాక్యం మనం చూసినట్లయితే 2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 31 వచనం. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరినాడని దావీదుకు తెలియజేయగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేశాను. అహీతోపెలు అనగా బుద్ధిహీనమైన సహోదరుడని అర్థం అనమాట. అంటే చాలామంది బుద్ధిహీనమైన సహోదరులు ఉంటూ ఉంటారు. మాకు తెలిసిన ఒక బంధువు, యవనస్తుడు, మరి కువైట్లో చాలా కాలం పనిచేసి ఆ డబ్బుతో వచ్చి ఆ డబ్బుతో ఏ వ్యాపారం చేయాలన్నప్పుడు మరి ఒక లోకస్తుడు ఇచ్చిన చెడు ఆలోచన ప్రకారంగా అతను సినిమా థియేటర్లో సినిమాలు ప్రదర్శన పెట్టి దాని ద్వారా లాభం పొందామనుకున్నాడు. చివరికి మరి ఎంతో నష్టపోయినట్లుగా మనం చూస్తున్నాం.
చెడు ఆలోచన అనమాట. అహీతోపెలు దావీదు రాజ్యంలో దావీదునికి స్నేహితునిగా, సలహాదారుడుగా, మంత్రిగా ఉన్నట్లుగా మొదటి దినవృత్తాంతం 27వ అధ్యాయం 33వ వచనంలో చూస్తున్నాం. అయితే దావీదు బత్షెబాతో పాపం చేసినప్పుడు దేవుడు దావీదును నాతాను ప్రవక్త చేత హెచ్చరించాడు. ఆ పాప ఫలితంగా శిక్షను, నిందను, అవమానమును దావీదు పొందవలసి వచ్చాను. దావీదు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు దావీదును క్షమించాడు. కానీ అహీతోపెలు దావీదును చులకనగా ఎంచాడు. దేవుడు దావీదును క్షమించినా అహీతోపెలు తన రాజు చేసిన దాన్ని క్షమించలేని వానిగా ఉన్నాడు. ఈనాడు అనేకులు ఇతరులను తీర్పు తీర్చుతూ వారి దోషములు కనిపెట్టేందు, వారి బలహీనతను బట్టి వారిని చులకనగా ఎంచి అవమానపరిచి నిందించటం యందు ఆసక్తి కలిగి ఉన్నారే కానీ అట్టి సమయంలో సరైన స్నేహితుడిగా, సలహాదారుడుగా ఉండి వారిని ప్రోత్సాహపరచలేదు. అయ్యో, ఎంత విచారమండి సహోదరులారా! ఒకడు ఏ తప్పిదములైన చిక్కుని ఎడల ఆత్మ సముద్రాన్ని మీలో ప్రతివాడు తాను శోధింపబడుతునేమో అని తన విషయమే చూసుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారిని తీసుకుని రావాలని పౌలు భక్తుడు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో రాస్తున్నాడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, దుర్దశలు అటువాడు సహోదరుడుగా ఉంటాడని ఆ సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, అయితే అహీతోపెలు దావీదునికి మంత్రిగా, స్నేహితుడిగా, సలహాదారుడుగా ఉన్నాను. దావీదు బలహీనుడైనప్పుడు, దుర్దశలు ఉన్నప్పుడు అతను బలపరిచి సరైన సలహాలు ఇచ్చటకు బదులు దావీదుని విడిచి దావీదుపై తిరుగుబడిన అబ్షాలోముతో చేరాడు. అయ్యో, ఎంత విచారమండి! ఇది ఎంతో ద్రోహం అనమాట. సొంత తండ్రి మీదే ద్రోహం అనమాట. తండ్రిపై తిరుగుబడిన కుమారునితో చేరాడు. అబ్షాలోము అహీతోపెలు ఆలోచన అడుగుగా అహీతోపెలు బహునీచమైన హీనమైన ఆలోచన అబ్షాలోముకు చెప్పినట్టుగా 2వ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 20, 21 వచనాలు చూస్తున్నాం. ఆ ఆలోచన అబ్షాలోము అక్షరాల పాటించాడండి. అయ్యో, ఎంత విచారం అండి! ఈనాడు అనేక మంది తప్పుడు ఆలోచనలకు తప్పుడు డైరెక్షన్లో వెళుతూ మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తల్లిదండ్రుల మాట వినకుండా, దైవజనుల మాట వినకుండా, పెద్దల మాట వినకుండా వివాహాలు చేసుకొని, ఆ తప్పుటి వాళ్ళు చేసుకొని, అవిశ్వాసం చేసుకొని చివరికి జీవితంలో మనశ్శాంతి నెమ్మది లేక కుటుంబాల్లో మరి అలజడి చూస్తున్నాం. దావీదు అలసట నుండి బలహీనంగా ఉన్నాడు గనుక ఈ అదును చూసుకుని దావీదు మీద పడి అతను చంపిన రాజ్యం నీదొగనని అహీతోపెలు చెప్పిన బోధ అబ్షాలోముకు యుక్తంగా కనబడను. ఒకరి జీవితంలో దేవుని ఉద్దేశములు, దేవుని తలంపులు నెరవేరకుండా చేటుకు పూనుకున్నవాడు ఈ యొక్క అపవాది అనమాట. ఈనాడు అనేకులు సాతాను బోధకు దేవుని బోధకు ఉన్న వ్యత్యాసమును కనుగొనలేకపోతున్నారండి. ఈ పండు తిని దినమున మీరు నిశ్చయంగా చచ్చెదరని దేవుని మాట. అయితే మీరు చావనే చావరన్నది సైతాను యొక్క బోధ. వెలుగుదూత వేషంలో ఉన్న సాతాను దేవునిలా ఉంటకు, దేవునిలా మాట్లాడటకు ఆశిస్తున్నాడు. అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరినాడని దావీదు విన్నప్పుడు దావీదు అహీతోపెలు ఆలోచన చెడగొట్టమని ఆ దేవునికి ప్రార్థన చేశాడు. కత్తితో చేయలేని దాన్ని కత్తితో పొందలేని జయమును కూడా ప్రార్థన ద్వారా పొందగలము. దేవుని బిడ్డ, నీవు ఇలాంటి చెడు ఆలోచనలు నడిపించేవాళ్ళు, మిమ్మల్ని దుష్ట తలంపులకు నడిపించేవాళ్ళు, అటువంటి వారి తలంపులు, ఆ దుష్ట కార్యాలు మీ మీదకి రాకుండా చెడగొట్టేటట్టు చేయాలంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం ప్రార్థన చేయాలండి. మానవుని హృదయంలో దుష్ట ఆలోచనలు పడగొట్టకు ప్రార్థన తప్ప మరి ఏ యంత్రాంగం పనిచేయదండి. ఒక వ్యక్తి యొక్క దుష్ట ఆలోచన నుండి తప్పించబట్టు ప్రార్థన ఒకటే మార్గం అండి. దేవుని బిడ్డ, ఈ దినం ఎంతసేపు ప్రార్థనలో ఉన్నావు? ఎంతసేపు దేవుని వాక్యం చదువుకున్నావు? దినదినము ప్రార్థన చేస్తున్నావా? దినదినము కొద్ది నిమిషాలైనా దేవుని సన్నిధిలో ఒంటరిగా కుటుంబంగా మీరు ప్రార్థన చేసుకుంటున్నారా అండి? దేవుని బిడ్డారా, దావీదు గారి యొక్క ప్రార్థన విన్న దేవుడు అహీతోపెలు చెప్పిన ఆలోచన చెడగొట్టాడు. దేవునికి స్తోత్రం. ఈ దినాల్లో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచనను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను. 2వ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 23 వచనం. అయితే ఇప్పుడు దావీదు ప్రార్థన అహీతోపెలు ఆలోచన చెడగొట్టినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగుగాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. మరికొన్ని విషయాలు మనం రేపటి దినమందు నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను నాయన. ఇగో తప్పుడు ఆలోచనలు, తప్పుడు దుష్ట ఆలోచనలు చెప్పి స్నేహితులను, బంధువులను, రక్త సంబంధాలు పాడు చేస్తే అనేక మంది నాయన మరి ఆ అవిశ్వాసాలు మనం ఈ లోకంలో చూస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభు, ఈ సమయంలో పాద పద్మం దగ్గరికి వస్తున్నాం తండ్రి. మా ప్రభు, మీరు కార్యం జరిగించుకోండి. ఈ వర్తమానం అనేకులు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ సహాయం చేయండి. ఆ ప్రభు, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే శిరస్సు మొదలు పాదం వరకు నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాం. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం నాయన. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు నాయన, విధవరా మరి నాయన తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నాయన బిడ్డల చుట్టూ మీరు రక్త కంచె వేయండి. వారి రాకపోకల్ని కాపుదల భద్రత దయచేయండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నాయన నీ దూతలు కావలించండి. కృపాక్షేమల బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.